నమస్కారం. సుందరకాండ ప్రథమ సర్గ 172వ శ్లోకం నుంచి ఈ రోజున పారాయణం చేసుకుందాం మనం. ప్రదృశ్యమాన సర్వత్ర హనుమాన్ మారుతాత్మజః భేజే అంబరం నిరాలంబం లంబపక్ష ఇవాద్రిరాట్ ప్లవమానం తు తం దృష్ట్వా సింహికా నామ రాక్షసీ మనసా చింతయామాస ప్రవృద్ధా కామరూపిణీ అద్య దీర్ఘస్య కాలస్య భవిష్యామ్యహమాశితా ఇదం హి మే మహత్సత్వం చిరస్య వశమాగతం ఇతి సంచింత్య మనసా ఛాయామస్య సమాక్షిపత్ ఛాయాయాం గృహ్యమాణాయాం చింతయామాస వానరః సమాక్షిప్తోస్మి సహసా పంగుకృతపరాక్రమః ప్రతిలోమేన వాతేన మహానౌరివ సాగరే తిర్యగూర్ధ్వమధశ్చైవ వీక్షమాణస్తతః కపిః దదర్శ సమహాత్సత్వం ఉత్థితం లవణాంభసి తద్దృష్ట్వా చింతయామాస మారుతిర్వికృతాననం కపిరాజేన కథితం సత్వం అద్భుతదర్శనం ఛాయాగ్రాహి మహావీర్యం తదిదం నాత్ర సంశయః సతాం బుద్ధ్వార్థతత్వేన సింహికాం మతిమాన్ కపిః వ్యవర్ధత మహాకాయః ప్రావృషీవ వలాహకః తస్య సా కాయముద్వీక్ష్య వర్ధమానం మహాకపేః వక్త్రం ప్రసారయామాస పాతాళాంతరసన్నిభం ఘనరాజీవ గర్జంతి వానరం సమభిద్రవత్ సదదర్శ తతస్తస్య వివృతం సుమహన్ముఖం. వాయునందనుడగు హనుమంతుడు క్రిందకు ముడుచుకొనినందున రెక్కలతో కూడిన పర్వతరాజు వలె నలుదిక్కులను అగుపడుచున్నవాడై ఆధారము లేని ఆకాశంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా సముద్రం దాటుతున్న హనుమంతుణ్ణి కోరిన రూపము పొందగలది అయినటువంటి సింహిక అనేటువంటి రాక్షసి చూసి సంతోషంతో ఉప్పొంగి తన మదిలో ఈ విధంగా తలచింది. చాలా కాలానికి పిమ్మట నేడు నేను ఆహారం తినేటువంటి దానిని అయ్యాను, చిరకాలానికి నాకు ఈ పెద్ద ప్రాణి చేత చిక్కినది అని మనస్సులో అనుకుని ఆ సింహిక హనుమంతుడి నీడను బట్టి లాగింది. ఆ విధంగా నీడను బట్టి లాగుతూ ఉండగా హనుమంతుడు ఈ విధంగా దలచాడు. సముద్రంలో ప్రతికూలంగా వీచే గాలి వలన పెద్ద ఓడ తన వేగాన్ని కోల్పోయి వెనక్కు లాగివేయబడినట్లుగా నేను కూడా వెనక్కు లాగివేయబడుతున్నాను అని అనుకున్నాడు. అనుకోని హనుమంతుడు పక్కలకు పైకి కిందకి చూస్తూ చివరకు సముద్రంలోకి చూసేటప్పటికీ పైకి లేచినటువంటి ఒకానొక పెద్ద జంతువు కనపడింది. వికృతమైన ముఖం గల దానిని చూసి హనుమంతుడు ఈ విధంగా అనుకున్నాడు. కపిరాజైనటువంటి సుగ్రీవుడు సముద్రంలో ఒక పెద్ద జంతువు ఉన్నదని, అది మహాబలం గలది, నీడను బట్టి లాగేటువంటిదని, ఆశ్చర్యకరమైనది అని చెప్పినాడు. ఆ జంతువు ఇదే, సందేహం లేదు. బుద్ధిమంతుడైనటువంటి హనుమంతుడు తన నీడను బట్టి ఈడ్చుటయును ఈడ్చుట అనేటువంటి కార్యముచే అది సింహికే, అదే సుగ్రీవుడు చెప్పినటువంటి ఛాయాగ్రాహిక సింహిక ఇదే అని తెలుసుకొని వర్షాకాలంలోని మేఘం వలె తన దేహాన్ని పెంచాడు. సింహిక కూడా ఆ పెద్ద కోతి అయినటువంటి హనుమంతుడి యొక్క శరీరం ఆ విధంగా పెరగటం చూసి పాతాళ బిలం వంటి తన నోరు తెరిచింది. మేఘపంక్తిలాగా గర్జిస్తూ ఆ సింహిక హనుమంతుడిని తరుముదొచ్చింది. అంతట బుద్ధిమంతుడైనటువంటి ఆ హనుమంతుడు తనను కబళింపజాలునట్లుగా తెరచిన ఆమె పెద్ద నోటిని, దేహ పరిమాణమును, ప్రాణస్థానాలని చూశాడు. సదదర్శ తతస్తస్య వివృతం సుమహన్ముఖం కాయమాత్రం చ మేధావి మర్మాణి చ మహాకపిః సతస్యా వివృతే వక్త్రే వజ్రసంహననః కపిః సంక్షిప్య ముహురాత్మానం నిష్పపాత మహాబలః ఆస్యే తస్యా నిమజ్జంతం దదృశు సిద్ధచారణాః గ్రస్యమానం యథా చంద్రం పూర్ణం పర్వణి రాహుణా తతస్తస్యా నఖైస్తీక్ష్ణైర్మర్మాణ్యుత్కృత్య వానరః ఉత్పపాతాథ వేగేన మనస్సంపాత విక్రమః తాం దృష్ట్వా చ ధృత్యా చ దాక్షిణ్యేన నిపాత్య చ సకపి ప్రవరో వేగాద్వవృధే పునరాత్మవాన్ హృతః హృత్సా హనుమత పపాత విధురాంభసి తాం హతాం వానరేణాశు పతితాం వీక్ష సింహికాం భూతాన్యాకాశచారీణి తమోచుః ప్లవగోత్తమం భీమమద్యకృతం కర్మ మహత్సత్వం త్వయా హతం సాధయార్థమభిప్రేతం అరిష్టం ప్లవతాం వర యస్య త్వేతాని చత్వారి వానరేంద్ర యథా తవ ధృతిర్దృష్టిర్మతిర్దాక్ష్యం సకర్మసు నసీదతి. ఇక్కడికి ఇది 190వ శ్లోకం అయిపోయింది. వజ్రం వలె కఠినమైనటువంటి దేహం గల మహాబలవంతుడైన హనుమంతుడు తన శరీరాన్ని క్రమంగా తగ్గించుకుంటూ పోయి తెరిచిన సింహిక నోట్లో ప్రవేశించాడు. అట్లా నోట్లో పడుతూ పర్వ సమయంలో రాహువు మృంగే పూర్ణచంద్రుడిలాగా ఉన్నటువంటి హనుమంతుణ్ణి సిద్ధులు చారణులు చూశారు పైనుంచి. పిమ్మట హనుమంతుడు సింహిక యొక్క ఆయువు పట్టును తన వాడి గోళ్లతో చీల్చి మనోవేగాన్ని పోలినటువంటి వేగంతో ఆమె నోరు మూసుకోవడానికి పూర్వమే పైకి ఎగసాడు. దాని శరీరంలోకి ప్రవేశించాడు, మర్మస్థానాలని భేదించాడు, అన్నిటినీ చీల్చి పారేశాడు. దాని నోరు మూతపడక ముందే పైకొచ్చేశాడు. ప్రశస్తమైన బుద్ధిగల హనుమంతుడు ఆమెను దూరము నుండియే చూచుట చేతను, ధైర్యము చేతను, సామర్థ్యము చేతను పడవైచి మరల వేగముగా పెరిగెను. ధైర్యం ఒకటి ఉంటే సరిపోదు కదా, సామర్థ్యం కూడా కావాలిగా, కెపాసిటీ. నీకు ధైర్యం ఉండవచ్చు, కానీ దాన్ని చంపగలిగేటువంటి కెపాసిటీ ఉండాలి కదా. తర్వాత ముందే చూశాడు, రైట్ పర్స్పెక్ట్, కరెక్ట్గా ఏ సమయంలో చూడాలో ఆ సమయంలో చూశాడు. దాని మర్మస్థానాలు ఎక్కడున్నాయో కూడా గమనించాడు. అంటే ఎంత నిశితమైనటువంటి దృష్టి ఉందో హనుమంతుల వారికి చూడండి. స్పష్టంగా దాని మర్మస్థానాలని నిశితమైనటువంటి దృష్టితో పరిశీలించాడు.
ధైర్యం చేత సామర్థ్యం చేత పడవైచి మళ్ళా వేగంగా పెరిగాడు. అతడట్లు ఆమె గుండెను చీల్చగా ఆ సింహిక ఆర్తయ్యి నీటబడి మునిగిపోయింది. అట్లు హనుమంతునిచే చంపబడితున్న తోడనే నీటబడిన సింహికను చూసి ఆకాశ సంచారులకు భూతములు అతనికి ఇట్లనెను: వానరశ్రేష్ఠుడగు ఓ హనుమంతుడా, నీవు ఇప్పుడు ఒక గొప్ప జంతువును సంహరించి భయంకర కార్యాన్ని సాధించావు. ఇకపైన నీ అభీష్టాన్ని క్షేమంగా సాధింపగలవు. నువ్వు మొట్టమొదట ఏమిటి అసలు అంత పెద్ద సముద్రాన్నే దూకడానికి సాహసించావు. రెండవది మైనాకుడు అడ్డం వచ్చినా చేత్తో చరచి ముందుకు వచ్చేసావు. నేను ఎక్కడా కూడా ఆగదలుచుకోలేదు, పని చేయదలుచుకున్నవాడు ముందుకు వెళ్ళటమే తప్ప we should not take rest. ఎక్కడ కూడా ఏ విధంగా కూడా ఎక్కడ ఏ విధమైనటువంటి రెస్ట్ కూడా అవసరం లేదు అని. అంటే మనిషి తను చేయదలుచుకున్నప్పుడు దేని గురించి ఆలోచించడు. క్వచిదపి పృథ్వీ శయ్య క్వచిదపి పర్యంక శయన అని భర్తృహరి చెప్తాడు. మనస్వి కార్యార్థి నగణయతి దుఃఖం నచ సుఖం. దారిలోకి వచ్చేటువంటి వేటిని కూడా గమనించడు, ముందుకు వెళుతూనే ఉంటాడనమాట. ఆ విధంగా ఆయన ముందుకు వెళుతున్నాడు. తర్వాత తన తెలివితేటలతోటి ఈవిడ్ని ఎవరిని సురసను గెలిచాడు. ఇప్పుడు సునిశితమైనటువంటి శక్తి, దృష్టి, తర్వాత చాలా వేగంగా వెళ్ళటం, తన కెపాసిటీ, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రూవ్ చేసుకున్నాడు. అంటే వరుసగా నాలుగు కార్యాలు ఈయన సాధించాడు. కాబట్టి ఓ వానరశ్రేష్ఠుడా, నీవలనే ధైర్యము, సూక్ష్మదృష్టి, బుద్ధి కుశలత, సామర్థ్యము కలవాడు తన పనులలో ఎన్నడూను పరాజయమందడు. ఈ నాలుగు లక్షణాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి. ధృతిర్దృష్టిర్మతిర్దాక్ష్యం. ఏ వ్యక్తి అయినా సరే జీవితంలో సక్సెస్, విజయాన్ని సాధించాలి అంటే ఈ నాలుగు లక్షణాలు ఉండాలి. ధృతి, దృష్టి, మతి, దాక్ష్యము. అంటే ఒక మనిషికి సరి అయినటువంటి సామర్థ్యం ఉండాలి, దాక్ష్యము, బుద్ధి కుశలత, మతి ఉండాలి, మంచి చక్కటి షార్ప్ బ్రెయిన్ ఉండాలి. సూక్ష్మ దృష్టి అంటే ప్రతి విషయాన్ని కూడా చాలా నిశితంగా గమనించగలిగేటట్టు ఉండాలి. హనుమంతుడు ఎక్కడో పైన వెళ్తున్నవాడు కింద ఉన్నటువంటి సింహిక యొక్క మర్మస్థానాలను కూడా చాలా జాగ్రత్తగా గమనించి లోపలికి వచ్చి భేదించాడంటే ఎంత సూక్ష్మ దృష్టి ఉన్నది ఆలోచించండి. వెంటనే ఇమ్మీడియట్గా కనెక్ట్ చేసుకున్నాడు. సుగ్రీవుడు చెప్పాడు అక్కడ ఛాయాగ్రాహిక ఉంది అని చెప్పి. కాబట్టి that is already there in his mind. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో అన్నీ ఉన్నాయి. అంటే ప్రతిదీ కూడా ఎక్కడికక్కడ కనెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాడు. అంటే ఆ నెట్వర్కింగ్ కెపాసిటీ అంటారు దాన్ని. అది కూడా చేసుకోగలిగేటువంటి ఇది ఇమ్మీడియట్గా గుర్తొచ్చిందనమాట సుగ్రీవుడు చెప్పిన విషయం, సూక్ష్మ దృష్టి. ఆ తర్వాత ధైర్యం. మనిషికి సూక్ష్మ దృష్టి, బుద్ధి కుశలత, సామర్థ్యం అంత మాత్రాన సరిపోదు. రిస్క్ టేకింగ్ కెపాసిటీ ఉండాలి. Unless you are prepared to take risks you cannot achieve anything అంటాడు వివేకానందుడు. Be prepared to run into risks అంటాడు. కాబట్టి రిస్క్ తీసుకోలేకపోతే, రిస్క్ టేకింగ్ ఎబిలిటీ లేకపోతే, రిస్క్ టేకింగ్ కెపాసిటీ లేకపోతే, ఆ యాటిట్యూడ్ లేకపోతే లైఫ్లో you cannot win anything. ఇది ఈ నాలుగు లక్షణాలని మనకు చెప్తున్నాడు. ఇందుకోసం సుందరకాండ పారాయణం చేయాలి. ఇది చేసినందువల్ల మనకు చక్కటి అద్భుతమైనటువంటి మంత్రరాజం సుందరకాండ. దానితో పాటు ఆ శక్తితో పాటు మనకు కొన్ని ఎనలిటికల్ ఎబిలిటీస్, అద్భుతమైనటువంటి మానసిక విశ్లేషణ సామర్థ్యం అనేటువంటిది మనకు మన స్వంతం అవుతుందన్నమాట. ఇందుకోసం చేయాలి సుందరకాండ పారాయణం. ఏదో సుందరకాండ అంటే నాకు పుణ్యం వస్తుంది కాబట్టి పారాయణం చేయటం కాదు. జీవితంలో పుణ్యం వస్తుంది, కానీ జీవితంలో నువ్వు ఏ విధంగా బ్రతకాలి, ఎట్లా బ్రతికితే నువ్వు విజయుడవు అవుతావు అని చెప్పడం కోసం, అని తెలియడం కోసం కూడా సుందరకాండ మనకు భగవంతుడైనటువంటి రామచంద్రుడి యొక్క తన ప్రయాణంలో మనకు అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఇదనమాట. దీన్ని వాల్మీకి మహర్షి మనకు ఎంతో గొప్పగా అందించారు. ఆ ముని రుణాన్ని భారత జాతి ఎన్నటికీ తీర్చుకోలేదు. ఆ వాల్మీకి మహర్షి యొక్క రుణాన్ని తీర్చుకునే కెపాసిటీ భారతీయుడికి లేదు. ఆయన పెరిగిపోతూనే ఉంటుంది మనకు. కాబట్టి సుందరకాండ పారాయణం వల్ల మనకు ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. ముందు ముందు చాలా వస్తూ ఉంటాయి మనకు. నేటి జీవితంలో మనకు అవసరమైనటువంటి వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎట్లా ఎదుర్కోవాలి అనేటువంటివన్నీ కూడా సుందరకాండ పారాయణంలో మనకు తెలుస్తూ ఉంటాయి. ముందు ముందు అవన్నీ కూడా ముచ్చటించుకుందాం. ధన్యుణ్ణి, నమస్కారం. ఈరోజు ఇక్కడికి 190వ శ్లోకంతో ఈరోజు ఇక్కడికి పారాయణాన్ని ముగిస్తున్నాను. ధన్యుణ్ణి, నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.